నాయుడుపేట పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ హజరత్ అమీర్ షావలి గంధ మహోత్సవ వేడుకలు గురువారం రాత్రి నుంచి అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. తీన్మార్ డాన్సులు, పకీర్ల పాటలతో గంధోత్సవ హడావిడి పట్టణంలో ప్రారంభమైంది. తొమ్మిదేళ్ల తర్వాత గంధ మహోత్సవాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో దర్గాను ప్రత్యేక విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. భక్తి శ్రద్ధలతో భక్తులు నైవేద్యములు అమీర్ షావలికి సమర్పించి సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. రాత్రి పదకొండు గంటలకు దోర్నాదుల వారి ఇంటి నుండి గంధం గుమ్మటంపై ప్రారంభమై రాత్రి అంతా పట్టణంలో ఊరేగింపుగా కొనసాగి ఉదయం ఐదు నుంచి ఆరు గంటల సమయానికి పెద్ద దర్గా వద్దకు చేరుకుంటుంది. అనంతరం గంధాన్ని అమీర్ షావలి సమాధి వద్ద ఉంచి మజువర్లు ప్రత్యేక ప్రార్థనల అనంతరం శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల సమయంలో భక్తులకు పంచిపెట్టేందుకు సర్వం సిద్ధం చేశారు. మూడు రోజుల పాటు జరగనున్న ఉరుసు మహోత్సవంలో ఎటువంటి అపశృతులు దొర్లకుండా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో పట్టణ మరియు రూరల్ సీఐలు బాబీ, సంగమేశ్వరరావుల సారథ్యంలో ఆరు మంది సీఐలు, పదిహేను మంది ఎస్ఐలు, మూడు వందల మంది పోలీసు బలగాలతో పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. శుక్రవారం రాత్రి సినీ పాట కచేరీ, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించనున్నాయి. దర్గా ఆవరణంతో పాటు ప్రధాన వీధులన్నీ విద్యుత్ దీపాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు భారీ స్టేజ్ను ఏర్పాటు చేసి అన్ని వసతులు కల్పించారు. తొమ్మిదేళ్ల తర్వాత జరగనున్న అమీర్ షావాలి గంధ మహోత్సవాన్ని వీక్షించేందుకు స్థానికులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో తరలిరానున్నారు. నిర్వాహక కమిటీ సభ్యులు షేక్ రఫీ, నిలవల రాజేష్, ఉయ్యాల ప్రవీణ్తో పాటు ఇరు వర్గాల కమిటీ సభ్యులు ప్రత్యేక ప్రార్థన అనంతరం రాత్రి పన్నెండు గంటలకు గంధ మహోత్సవం.
తొమ్మిదేళ్ల తరువాత తిరుపతి జిల్లా నాయుడుపేటలో గంధ మహోత్సవం నిర్వహి నిర్వహిస్తుండటంతో భద్రతా చర్యల దృష్ట్యా తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి దర్గా ప్రాంతాన్ని పరిశీలించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డిఎస్పీ చెంచుబాబు సిఐ సిఐలకు సూచించారు.
నిలబడి చెప్తా. ఫోటో ఒకటి తీసుకునేది అంగరంగ వైభవంగా.